అందరికీ నమస్కారం. అమ్మ పాటల ఛానల్కి స్వాగతం. ఇప్పటి వరకు నేను పాడిన పాటలు అందరూ నేర్చుకుంటున్నారు, వింటున్నారు. ఈ అమ్మ పాటల ఛానల్కి మీరెంతో ఆదరిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మీరంతా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ పెట్టగలరని ఆశపడుతున్నాను. ఇప్పుడు మార్గశిర మాసం వచ్చింది కాబట్టి మనం అన్నమయ్య పాటలు నేర్చుకుందాం. వినరో భాగ్యము విష్ణు కథ, వినరో భాగ్యము విష్ణు కథ, వెనుబలమిదివో విష్ణు కథ, వినరో భాగ్యము విష్ణు కథ, వెనుబలమిదివో విష్ణు కథ, వినరో భాగ్యము విష్ణు కథ. పా గమ ప సని ప మగ స గ స ప మగ సని పని స గ మ ప. ఆది నుండి సంధ్యాది విధులలో వేదం బైనది విష్ణు కథ. ఆది నుండి సంధ్యాది విధులలో వేదం వైనది విష్ణు కథ. నాదించి నిదే నారదాదులచే, నాదించి నిదే నారదాదులచే, విధి వీధులనే విష్ణు కథ. నాదించి నిదే నారదాదులచే, విధి వీధులనే విష్ణు కథ. వినరు భాగ్యము విష్ణు కథ, వెనుబలమిదివో విష్ణు కథ, వినరు భాగ్యము విష్ణు కథ. పా గమ ప సని ప మగ స గ స ప మగ సని పని స గ మ ప. వదలక వేదవ్యాసుడు నుడి విన విదిత పావనము విష్ణు కథ.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. వదలక వేదవ్యాసుడు నుడివిన విదిత పావనము విష్ణు కథ. సదనం వైనది సంకీర్తనయై, సదనం వైనది సంకీర్తనయై, వెదకిన చోటనే విష్ణు కథ. సదనం వైనది సంకీర్తనయై, వెదకిన చోటనే విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ. వెనుబలమిదివో విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ. పా గమ ప సని ప మగ స గ స ప మగ సని పని స గ మ ప. గొల్లెతలు చల్లలు కొనకొని చిలుకగా వెళ్ళి విరియాయే విష్ణు కథ. గొల్లెతలు చల్లలు కొనకొని చిలుకగా వెళ్ళి విరియాయే విష్ణు కథ. ఇల్లెద శ్రీ వెంకటేశ్వరు నామము, ఇల్లెద శ్రీ వెంకటేశ్వరు నామము, వెళ్ళి కొలిపెలే విష్ణు కథ. ఇల్లెద శ్రీ వెంకటేశ్వరు నామమే వెళ్ళి కొలిపెని విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ. వెనుబలమిదివో విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ. విష్ణు కథ. విష్ణు కథ.